ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, క్రింద కారణాల వల్ల తనకు సారూప్య సామీప్య సాలోక్య సాయుధ్యములు సిద్ధిస్తున్నాయని, అందువల్ల తాను కృతార్థుణ్ణి అవుతున్నానని శంకర్లు చెప్పారు. ముందుగా శ్లోకం గురించి మనము విందాము. సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివ భక్తిర్ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మకతను ధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. ఈ శ్లోకానికి పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలనేది అయితే విందాం. సారూప్యం తవ పూజనే శివ మహాదేవ ఇతి సంకీర్తనే సామీప్యం శివభక్తిర్ధుర్యజనత సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుధ్యం మమ సిద్ధం అత్ర భవతి స్వామిన్ కృతార్థ అస్మి అహం. టీకా గురించి అయితే మనము విందాం. భవానీపతే ఓ పార్వతీ పతి, స్వామిన్ ఓ దేవా, తవ నీ యొక్క పూజని పూజించుట ఎందు సారూప్యం తన్మయత్వముచే నేను కూడా నీ రూపముచే పొందుటచే సారూప్యముక్తియు శివ మహాదేవేతి శివ ఓ శివ మహాదేవ ఓ మహాదేవ ఇతి అని సంకీర్తనే నీ నామములను ఆర్తితో కీర్తించేటప్పుడు సామీప్యం నేను నీ సమీపమున నుండుటయు శివభక్తి దుర్యజనతా సాంగత్య సంభాషణే శివభక్తి శివుని యందు భక్తిని దుర్య వహించే జనత జనుల సమూహముతో సాంగత్య సాహచర్యముతో కూడిన సంభాషణే సంభా సంభాషణమందు తర్వాత సాలోక్యం ఒకే లోకమునందు ఉండుటను చరాచరాత్మకత ధ్యానే చరాచరాత్మక అంటే జంగమస్థావర వస్తురూపమైన తను ధ్యానే నీ మూర్తి యొక్క ధ్యానము చేసినప్పుడు సాయుధ్యం అంతయు నీవే అయిన సృష్టి అందలి అంశమును కావడం వల్ల నీతో కలిసి ఉండటం అనే సాయుధ్యముతి అత్ర ఇచ్చు ఇచ్చట మమ నాకు సిద్ధం లభించినది భవతి అవుతుంది. అహం నేను కృతార్థ ప్లస్ అస్మి ధన్యుడను అవుతున్నాను, కృతార్థుణ్ణి అవుతున్నాను అని అర్థం. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే అత్ర భవతి అని విడదీయకుండా అత్ర భవతి అనగా పూజ్యుడైన నీ యందు సాయుధ్యము లభిస్తుందని కూడా అర్థము చెప్పుకోవచ్చు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. ఓ పార్వతీపతి, నీ పూజ యందు సారూప్యముక్తియు శివా మహాదేవా అని నీ నామ సంకీర్తన చేసేటప్పుడు సామీప్యముక్తియు, శివభక్తులతో సహ సాహచర్య సంభాషణ యందు సాలోక్యముక్తియు, జంగమస్థావరూపుడైన నీ మూర్తిని ధ్యానించేటప్పుడు సాయుధ్యముక్తిని నాకు ఇక్కడనే సిద్ధిస్తూ ఉన్నాయి. కా కాన నేను ధన్యుడినయ్యాను. అనగా నీ పూజ సంకీర్తనముల చేతను, నీ భక్తులతో సాంగత్య సంభాషణ చేతను, స్థావర జంగమాత్మక భవత్తను ధ్యానం చేతను నాకు ఇక్కడనే నాలుగు విధాలైన ముక్తులు సిద్ధించాయి. నేను ధన్యుడినయ్యాను. వివరణలో విందాము. శాస్త్రంలో నాలుగు విధాలైన ముక్తులు చెప్పబడ్డాయి. అదేంటంటే సాలోక్యము భవల్లోక ప్రాప్తి, సామీప్యము భగవంతుని దగ్గర ఉండడం, తండ్రి దగ్గర బిడ్డల వలె, సారూప్యము భగవంతుని రహస్యాన్ని పొందడం, సాహిత్యం భవదైక్య ప్రాప్తి. ఈ ముక్తులు భగవంతుని యొక్క ప్రేమ గల వారికి శరీరము విడిపోయిన తరువాతనే లభిస్తాయి. కానీ శంకరులు తమ అసాధారణ దృష్టితో ఈ లోకంలోని పైన చెప్పిన నాలుగు ముక్తులు తాము పొందామని ఇక్కడ చెప్పారు, పొందామని చెప్తూ ఉన్నారు. అది ఎలాగూ సాధ్యమో గమనిద్దాము. సాలోక్యముక్తి అంటే ఈ సమస్త బ్రహ్మాండ భగవంతునిదే కాబట్టి ఈ లోకము కూడా భగవంతుని లోకమే, అనగా శివలోకమే. ఎక్కడికి వెళ్ళినా శివభక్తులే. ఆ శివభక్తుల మధ్య నివాసము వారితో సదా సంతోషంగా భవ భవదృష్టియు నడుస్తూ ఉంది. అప్పుడు ఈ లోకమనే సాలోక్యముక్తి అనే అనుభూతి కలుగుతుంది కదా. రెండో సామీప్యముక్తి. శంకరు శివ మహాదేవ అని నోరార సంకేతం చేసేవారు. శంకరులు శివ మహాదేవ అని నోరార సంకేతం చేసేవారు. అప్పుడు ఈశ్వరుడు పార్వతీ సమేతంగా వారికి దర్శనం ఇచ్చేవారు. వారి హృదయంలో ఆనందం ఉప్పొంగేది. సంకీర్తన చేస్తే భగవంతుడు ఆవిర్భవించి భక్తులను ఆనందంలో ముంచుతాడని నారదుడు తన భక్తి సూత్రంలో సంకీర్త్యమానః శీఘ్రమేవ ఆవిర్భవతి అనుభావ అను అను అనుభావయతి చ భక్తాన్ అని చెప్పారు. సంకీర్తనలో కలిగిన ఈ స్థితినే సామీప్యముక్తి అంటారు. సారూప్యముక్తి అంటే శంకరు నిత్యము ఏకాగ్రత శివపూజ చేసేవారు. అప్పుడు మనసు తద్రూపమయ్యేది, ఆయన తన్మయులు అయ్యేవారు, అనగా తద్రూపులు అయ్యేవారు. శంకరు విష్ణు సహస్రనామ భాష్యంలో నా విష్ నా విష్ణు విష్ణు మర్చయేత్ నా విష్ణు కీర్తయే విష్ణు అని చెప్పారు. అనగా తాను విష్ణువు కాక విష్ణువుని అర్పించ అర్చించరాదు, విష్ణువు కాక విష్ణువుని కీర్తింపరాదు అని పేర్కొన్నారు. అలాగే నా రుద్రో రుద్రమర్చయేత్ అనగా రుద్రుడు కాక రుద్రుని పూజింపరాదు అని మహాన్యాసంలో ఉంది. రుద్రుని రుద్రు రుద్రరూపుడే పూజించాలని భావం. భగవంతుని పూజించేటప్పుడు మన మనసు తన్మయం కావాలి, అనగా తద్రూపం కావాలి. మనసు ఏక ఏ ఆకారాన్ని పొందుతుందో మనం అదే ఆకారం గలవారం అవుతాం. స్ఫటికము ఎదుట ఎర్రని పుష్పాన్ని ఉంచితే స్ఫటికము సైతము ఎర్రగా కనబడుతుంది. యచ్చిత్త తన్మయో భవతి గుహ్యమేతత్ సనాతనం అని శృతి స్మృతుల్లో చెప్పబడింది. అనగా మనసు ఏ ఆకారం గల గలడై గలదైతే ఆత్మ సైతం అదే ఆకారం గలది అవుతుందట. మన మనసు శివుని యందు వ్యాపిస్తే మనసునకు శివ శివాకారం ఏర్పడుతుంది. మనసుకు శివాకారం ఏర్పడితే మనకు శివాకారం ఏర్పడుతుంది. పువ్వు సన్నిధాన పువ్వు సన్నిధానంలో స్ఫటికం ఏర్పడిన విధంగా మనకు శివాకారం ఏర్పడుతుంది. ఈ విధంగా సారూప్య ముక్తి కలుగుతుంది. శంకరు శివుని పూజి పూజిస్తుంటే ఆయన మనసు తన్మయం అనగా వారు శివస్వరూపులయ్యేవారు. సారూప్యమూర్తికి కొన్ని ఉదాహరణలు చెప్పవచ్చు. గోపికలు కృష్ణ విహారాన్ని సహింపలేక వారి అందే తద్భావాన్ని కల్ప కల్పించుకున్నారు. ఈ విధంగా వారు కృష్ణమయులయ్యారు. శ్రీ కృ శ్రీ రామకృష్ణ పరమహంస గారు అనేక దేవతలను ఉపాసించేవారు. అప్పుడు ఆయనకు ఉపస్యాదేవతారూపము ప్రాప్తించేదట. వారు ఒకసారి హనుమంతుని ఉపాసన చేయగా ఆయనకు చిన్న తోక వచ్చిందట. రాధాదేవిగా భావించుకుని ఉపాసన చేయగా వారిలో స్త్రీత్వ స్త్రీత్వ లక్షణాలు కనబడ్డాయట. అలాగే జయ విజయుల ముక్తి కూడా సారూప్యముక్తియే. అందువల్లనే జయ విజయులు విష్ణుమూర్తి వలె శంఖచక్ర గదాధ్యాయుధులు ధరించి సాక్షాత్ విష్ణు రూపం ధరించి కనబడతారు. తర్వాత సాయుధ్యముక్తి. ధ్యానంలో సాయుధ్యం సిద్ధిస్తుంది. సాయుధ్యానికి కైవల్యం అనే పేరు కూడా ఉంది. చరచరాత్మకమైన సమస్త ప్రపంచానికి నిజరూపం పరమాత్మయే. కాబట్టి మనకు కూడా నిజరూప పరమాత్మే. అప్పుడు మనము వేరు వేరుగా ఉండం. బ్రహ్మాండానికి నిజరూపం బ్రహ్మయే. అప్పుడు బ్రహ్మాండము లేదు, బ్రహ్మయే అనగా ఆత్మయే ఉంటుంది. ఈ విధమైన దృష్టికే కైవల్యం అని పేరు. జీవించి ఉండగా కలిగే ఆ అనుభూతిని, ఈ అనుభూతిని జీవన్ముక్తి అంటారు. దేహపతనం తర్వాత కలిగే ఈ ముక్తికి విదేహముక్తి అని పేరు. సామాన్యంగా ఈ చతుర్విధ ముక్తుల్లో దేహపతనం తరువాత కలుగుతాయి. కానీ శంకర్లు ఈ అనుభూతులను ఇక్కడనే ఈ దేహమునందే పొందగలిగారు. అందుకే తాము కృతార్థులమయ్యామని చెప్పారు. ఈ అనుభూతులు కలిగిన స్త్రీ పురుషుల ఇద్దరూ ధన్యులే అని చెప్తూ ఉన్నారు ప్రముఖులు. శంకర్లు ఈ శ్లోకంలో తాము శివపూజ ద్వారా సారూప్యముక్తిని పొందామని చెప్పారు. మహన్యాస మంత్రంలో నా రుద్రో రుద్రమర్చయేత్ అని ఉంది కదా. రుద్రుడు కానివాడు రుద్రుని అర్చింపజాలడని దాని తాత్పర్యం. కాబట్టి శివుని అర్పించే వ్యక్తి సర్వాన్ని తనలో న్యాసం చేసుకుని రుద్రత్వాన్ని సాధించి రుద్రుడై శివుని అర్చిస్తాడు. ఈ ఆ విధంగానే శివపూజలో శంకరులకు సారూప్యముక్తి లభించింది. శివ మహాదేవా అని పిలుస్తూ శంకరు శివుని కీర్తన చేశారు. ఈశ్వరుని శివ మహాదేవ అనే పదాలతో పిలుస్తున్నామంటే శివునకు దగ్గరలో ఉన్న మనం ఉన్నట్లే. ఆ విధంగా శివు శంకరులకు సామీప్య ముక్తి లభించింది. శివభక్తులతో సహవాసము, మాట్లాడడము అనే పనుల వల్ల శంకరులకు సాలోక్యం సిద్ధించిందని చెప్పారు. శివభక్తులతో నివాసము, వారితో శివుని గూర్చి ముట్ట ముచ్చటించటము ద్వారా సాలోక్య ముక్తి లభిస్తుంది. శివభక్తులతో కలిసి శివలోకాల్లో ఆనంద విహారం చేస్తున్న అనుభూతి కలుగుతుంది. శివుడు సర్వాంతర్యామి. స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండమంతా ఆయన స్వరూపమే. శివుడు అష్టమూర్తి. ఆయన పంచభూతాలు, సూర్యచంద్రులు, యజమానుడు అని ఎనిమిది స్వరూపాలతో ధ్యానిస్తూ ఉంటే శివ సాయుధ్యం తప్పక కలుగుతుంది. అయితే శ్లోకంలో ప్రతి లైన్కి కూడా అర్థం అనేది విందాం. ముందుగా సారూప్యం తవ పూజనే. తవ పూజనే అనగా ఈశ్వరా నిన్ను పూజించేటప్పుడు సారూప్యం అనగా శివుని వంటి రూపము సిద్ధిస్తుంది, అదే సారూప్యము. తర్వాత రెండోది శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం. శివ మహాదేవేతి అనగా శివ మహాదేవ అంటూ సంకీర్తన అనగా కీర్తిస్తున్నప్పుడు సామీప్యం అనగా శివుని సమీపంలో సన్నిధానంలో ఉన్నామన్న భావన కలుగుతుంది, అదే సామీప్యముక్తి. తర్వాత మూడవది శివభక్తి దుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం. శివభక్తి అంటే శివుని యందు భక్తి, శివభక్తి దుర్యజనత అంటే శివభక్తిని కలిగి ఉన్న జనులు అనగా శివభక్తి గల మనుష్యులు. సాంగత్య సంభాషణే అనగా వారితో స్నేహంగా ఉండి వారితో మాట్లాడడం, శివభక్తులతో స్నేహం చేసి వారితో మాట్లాడడం అనగా నిరంతరం శివుని గూర్చే మాట్లాడుతూ ఉండడం. సాలోక్యం అనగా భక్తులతో ఈ లోకంలో సదా ఉండడం వల్ల శివలోకంలో సాలోక్యం సిద్ధిస్తుంది, శివలోకంలోనే ఉన్న అనుభూతి కలుగుతుందన్నమాట. అంటే అదే సాలోక్య ముక్తి. చరాచరాత్మక తనుధ్యానే భవానీపతి సాయుధ్యం. ఇక సాయుధ్య ముక్తి ఎలా సిద్ధిస్తుందో చెప్తూ ఉన్నారు. చరాచరాత్మక తనుధాన్యే తను ధ్యానే అంటే ఈశ్వరుడు జంగమస్థావర రూపమైన శరీరము కలవాడు. ఆ ఈశ్వరుడు ధ్యానం చేసే సమయంలో సాయుధ్యం అనగా పరమేశ్వరులో ఐక్యమైన భావన సిద్ధిస్తుంది. ఈశ్వరుని ధ్యానిస్తూ ఉంటే సాయుధ్య సిద్ధి కలుగుతుందట. భవానీపతి అనేది సంబోధన, ఓ పార్వతీపతి అని పిలుపు. ఇక ఐదవది మమ సిద్ధ మత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. మమ అనగా నాకు అనగా శంకర భగవత్పాదులకు, ఇహ అనగా ఈ లోకంలో ఈ లోకములోనే సిద్ధిం భవతి అనగా సిద్ధిస్తుంది. సహజంగా మరణించిన తర్వాత కలిగే ఈ పైన మనం చెప్పుకున్నవన్నీ కూడా ఈ నాలుగు ముక్తులు శంకరులకు జీవించుండగానే అనుభవంలోకి వచ్చాయి. అనగా వారు జీవన్ముక్తులయ్యారు. అందుకనే వారు కృతార్థోస్మ్యహం కృతార్థోస్మిహం అని చెప్పుకున్నారు. అనగా తాను ధన్యుణ్ణయ్యానని చెప్పారు. నిజంగా వారు ధన్యాత్ములు, ఎందుకంటే వారు జీవించుండగానే ఈ పైన చెప్పిన నాలుగు ముక్తులు వారికి లభించాయి. ఈ విధంగా మనము ఇరవై ఎనిమిదవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.